ఏమన్నారండి? కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పులు చేసిండు, అప్పులు చేసిండు, తెలంగాణను మొత్తం అప్పుల కుప్పలుగా మార్చేసిండు అంటూ కాంగ్రెస్ పార్టీకి నేతలందరికీ సంబంధించి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్నది ఏముంది? గుడ్డి గుర్రానికి ఏమైనా పండ్లు తోముతాండా, లేకపోతే కోడిగుడ్డు మీద ఈకలు బిక్తాండా? ఆయన చేసేది కూడా గదే అప్పు కదా. మరి దీని గురించి ఎందుకు మాట్లాడరు? ఈ తెలంగాణలో మేధావి వర్గం అనేది ఉంది కదా, ఓ వర్గానికి సంబంధించి. నేను అందరినీ అనట్లేదు, నోట్ this point. నేను కొంతమంది మేధావి వర్గానికి మాత్రమే చెప్తున్నా, చెప్పు దెబ్బలా చెప్తున్నా, గుర్తుపెట్టుకోర్రి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి పరిపాలనలో జరుగుతున్న విషయాలను మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? నాడు తెలంగాణ ఉద్యమకారులందరికీ సంబంధించి ఏ విధంగా ఇబ్బంది పెట్టిలో ఈ రోజు కూడా ఇబ్బంది పెట్టేందుకు సిద్ధమైల్లా? దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు అని నేను అడుగుతున్నా. ఒకసారి చూడుర్రి, ఇక్కడ 190 రోజులలో ప్రభుత్వం చేసిన అప్పు ఎంతో తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. అధికారంలోకి వచ్చి మొదలు రుణాల సమీకరణ మొదలుపెట్టింది. మొట్టమొదటిసారిగా డిసెంబర్ 12న తొలిసారి 500 కోట్ల రూపాయలకు సంబంధించి, జూన్ 18న చివరిసారి 2000 కోట్లు, నెలకు సరాసరి 3 సార్లు అప్పు తెస్తున్న సర్కారు. ఆర్బీఐ నుంచి 27,118 కోట్లు, హుడ్కో రుణాల నుంచి 3,000 కోట్లు. 6 నెలల 10 రోజుల పాలనలో 30,118 కోట్ల రూపాయలను తెచ్చింది. ఇగో చూడుర్రి, 30,118 వేల కోట్ల రూపాయలను తెచ్చింది. మరి దీని గురించి ఎవరు సమాధానం చెప్పాలి? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమైనా సమాధానం చెప్తాడా? రాష్ట్ర సీఎస్ ఏమన్నా సమాధానం చెప్తుందా? లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రి ఏమన్నా సమాధానం చెప్తాడా? లేకపోతే ఎవరు సమాధానం చెప్పాలండి? నాడు కేసీఆర్ పరిపాలన చేస్తేనేమో అప్పుల రాష్ట్రం అన్నారు. మరి ఈరోజు మీరు చేసేదేంది? మీరు చేసే పరిపాలన ఏమంటారు? ఏమనాలి మరి? దొంగల లంగల పరిపాలన అని మేము అనలేము. గతంలో మాట్లాడినట్టు జర్నలిస్టుల లెక్క మేము మాట్లాడలేము. మేము ఫేర్గా ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాం. కేసీఆర్ ప్రభుత్వంలో గనక అప్పులైతే మరి మీ ప్రభుత్వంలో చేస్తున్నది ఏంటి? మీరు చేస్తున్నారు గదే 1 రూపాయి 2 రూపాయలు కాదు, ఇక్కడ కనబడతలేదా? 30,118 కోట్ల రూపాయల రుణాలు తెచ్చిలు. మరి దీని గురించి ఎవరు మాట్లాడాలి? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ముఖ్యమంత్రి గారికి సంబంధించిన మంత్రిమండలి అందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. మరి దీని గురించి ఏమైంది? ఎందుకు మాట్లాడట్లేదు? ఆనాడు మురిగినోళ్ళందరూ ఈరోజు ఎక్కడున్నారు? Clear cut. ఆనాటి పిచ్చి కుక్కలన్నీ ఈరోజు బొచ్చు కుక్కలు అయిపోయినాయా? ఆనాడేమో కేసీఆర్ పూర్తి స్థాయిలో కూడా చేసిన ప్రతిదాన్ని కూడా అప్పును ఏ విధంగా చూపెట్టిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు. ఈరోజు మీరు తెస్తున్న అప్పు సంగతి ఏంది అంటున్నా నేను. పరిపాలన చేయాలంటే అప్పు కావాలి అని చెప్తున్నారు. మరి గతంలో కేసీఆర్ చేసింది ఏంది? పరిపాలన కాదా?
మరి ఏమైపోయింది నాటి పరిపాలన, నేడేమైపోయింది? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఒక్కసారి ఇది చూడుర్రి, ఎంత ఘోరమంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తున్న పరిపాలన చూస్తుంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నారు. ఇదే విషయాన్ని గురించి మనం మాట్లాడితే మాత్రం తప్పట. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన నేతలు వాళ్ళ యొక్క భజన మీడియా, వాళ్ళ యొక్క పిఆర్ స్టంట్కు సంబంధించి వాళ్ళ మీడియా మాట్లాడితే అబ్సల్యూట్లీ కరెక్ట్ అంట, మనం మాట్లాడితే మాత్రమే తప్పట. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే చాలా బాధేసింది. ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, మన తెలంగాణను మరొక్కసారి అన్యాయానికి, అక్రమాలకు, ఆక్రమణలకు బలవంతంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బూడిదిపాలు చేయడానికి సిద్ధపడ్డది ఓ రకమైన గ్రూప్ ఆఫ్ టీమ్. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు నా తెలంగాణకు సంబంధించి నాడు మాట్లాడిన వాళ్ళందరూ నేడేడి వేరు. ఇదే కాంట్రాక్టర్ల దగ్గరికి పోయి బ్యాగులు తెచ్చుకున్న బాడకవులంతా ఈరోజు ఎందుకు మాట్లాడతలేరు? This is true, full evidence ఉన్నది, పెన్ డ్రైవ్లో ఫుల్ ఎవిడెన్స్ ఉన్నది. నేను సంవత్సరం 2 సంవత్సరాల దాకా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ చేయ, క్లియర్గా చెప్తున్నా. మీ ఎవరైతే కాంట్రాక్టర్ల దగ్గరికి వెళ్ళి కోట్లాను కోట్ల రూపాయలు తెచ్చుకున్నారో, తెచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వైఆర్టీవీ సాక్షిగా తను మొత్తం వీడియో తీసి పంపించాడు. నేను చెప్తున్నా, ఈరోజు నాడు మాట్లాడిన వాళ్ళందరూ నేడు ఎక్కడా? Question number 1. నేను చెప్తున్నా కదా, నాడు మాట్లాడిన వాళ్ళందరూ నేడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అనేది ప్రశ్న. 30,118 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చింది. 6 నెలల 10 రోజుల కాల వ్యవధిలో ఈ రాష్ట్రం చేసిన బహు పెద్ద అద్భుతమైన ప్రగతి ఏంటంటే అప్పులు తేవడం. ఒక రకంగా కాదు, అనేక రకాలుగా కూడా తెచ్చిన పరిస్థితి. ఒకసారి చూడండి, రాష్ట్రం అప్పుల కుప్ప అయిందంటూ ప్రతిపక్షంలో ఉండగా కాంగ్రెస్ నాయకులు తరచూ ఆరోపణలు చేసేవారు. తరచూ ఆరోపణలు చేసేవారు కాదు, క్షణక్షణం ఆరోపణలు చేసేవారు. నిత్యం కూడా ఒక రకంగా కూడా పిచ్చి కుక్కల కంటే అధ్వానంగా మురిగిర్రు అని చెప్పాలి. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక నెల సారి వేల కోట్ల రూపాయలు అప్పు తెస్తూ రాష్ట్రంపై పెనుభారం మోపుతున్నారు. గడిచిన 190 రోజులలో సుమారు 30,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది రేవంత్ సర్కార్. ఈ లెక్కన వీళ్ళు పూర్తికాలం అధికారంలో ఉంటే ఎంత అప్పు అవుతుందో ఒక్కసారి తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలను నేను ఆలోచించమని చెప్తున్నా. 6 నెలల 10 రోజుల కాలంలో 30,000 కోట్ల రూపాయలకు సంబంధించిన అప్పు తెచ్చింది 6 నెలల 10 రోజులలో మాత్రమే. అంటే ఆల్మోస్ట్ 190 రోజులలో. ఒకవేళ ఇదే ప్రభుత్వం కనుక కంటిన్యూ అయితే ఎంత అప్పు తెస్తుంది అనేది తెలంగాణ యావత్తు సమాజం ఇప్పుడు అంటున్నా. ఆ ఒక ఫేక్ మేధావి వర్గం అనేది ఒకటి ఉన్నది చూడు, భజన అది. కాంగ్రెస్ పార్టీ అన్నా అధికార పార్టీ అంటే కొమ్ముగాస్తుంది, కేసీఆర్ అంటే మళ్ళీ కోప్పడతారు. వాళ్ళకేంది అంటే మేమే ఉద్యమం, మేమే ఉద్యమాలు చేసినాం, తెలంగాణ తెచ్చింది మేమే అనే ఒక అహంకార పూరితమైన ధోరణిలో ఉంటారు వాళ్ళు. ఈ తెలంగాణ గురించి వాళ్ళకి నేను నిజంగా చెప్పాలంటే ఎక్కడనో చీకట్లలో ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమం మీద వెలుగు మొత్తం విరజిమ్మేలా చేసిన కేసీఆర్ మాత్రం వాళ్ళకు కక్ష సాధింపు వ్యక్తి అవుతాడు. ఈ తెలంగాణలో జై తెలంగాణ అనలే, జై తెలంగాణ అనలే, జెండా బట్టలే, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులు అనలే, అలాంటి వ్యక్తులు మాత్రం దైవం అవుతారు. మా కేసీఆర్ మాత్రం వీళ్లకు దయ్యం లెక్క కనబడతారు, వాళ్ళు దేవుళ్ళ లెక్క కనబడతారు. కానీ 4 కోట్ల మంది ప్రజలకు కేసీఆర్ అనే వ్యక్తి పేగుబంధం అనే విషయాన్ని మర్చిపోయారు. నేను క్లియర్గా చెప్తున్నా, ఈరోజు తెలంగాణలో వీళ్ళు చేసిన 30,000 కోట్ల రూపాయలు కేవలం 190 రోజులకు సంబంధించినవి మాత్రమే. భవిష్యత్తులో ఇంకెంత చేస్తారు అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. నోరు కట్టుకుంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఇట్టనే బాగు చేయవచ్చు అని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి నోరును కట్టేసుకుంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని పూర్తి స్థాయిలో ఇట్టే కంట్రోల్ చేయొచ్చు అని చెప్పిండు ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బహుశా నాకు తెలిసినంత వరకు ఏ రేంజ్లో అవినీతి చేస్తున్నాడు అనేది ఇదొక అద్దం పట్టే విషయం. దానితో పాటు ఇందులోనే ఇంకొక అంశం ఏంటంటే, మరి రాష్ట్రంలో ఇట్లా చెప్పినప్పుడు అప్పుల కోసం ఎందుకు వెంపర్లాడుతున్నారు, జనం మీద ఎందుకు భారం వేస్తున్నారు? రిజిస్ట్రేషన్ ఫీజు మీ మీద భారం వేసిండు, ఓ సోదరా భూమి రిజిస్ట్రేషన్ అంటూ నీ మీద భారం వేసిండు గుర్తుపెట్టుకో. ఆర్టీసీ ఛార్జీల పెంపు భారం వేసిండు గుర్తుపెట్టుకో. ఈయన వెయ్యని భారాలంటూ ఏవీ లేదు, అన్నింటినీ భారాలేస్తూనే ఉన్నాడు. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఈయన మామూలుగా ఉండదు. నేను చెప్తున్నా కదా, ఓటానా అకౌంట్ బడ్జెట్ అంచనాను మించి అప్పులయ్యేలా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలవాలి. కేవలం 6 నెలల 10 రోజుల కాలంలోనే 30,118 కోట్ల రూపాయల అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. క్లియర్ కట్ ఇది.